బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ జంటగా తెరకెక్కిన ఫ్యాంటసీ హర్రర్ థ్రిల్లర్ చిత్రం కిష్కింధపురి. కౌశిక్ దర్శకుడిగా ఎంట్రీ ఇస్తున్నాడు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం విడుదలకు ముస్తాబైంది. సెప్టెంబర్ ట్వెల్వ్న ప్రేక్షకుల ఎదుటకు రానుంది. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని మేకర్స్ బుధవారం ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు. చాలా కాలం తర్వాత తెలుగులో ఇంత పెద్ద స్థాయిలో పేరున్న నటులతో వస్తున్న చిత్రం కావడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. తాజాగా రిలీజ్ చేసిన ట్రైలర్ చూస్తే ఇప్పటి వరకు ఈ తరహాలో వచ్చిన అన్ని చిత్రాలకు భిన్నంగా ప్రయత్నం చేసినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పశ్చిమ దిక్కున ఉన్న ప్రేతాత్మలన్నీ పేరు వినగానే తూర్పుకు తిరిగే ప్రదేశమంటూ గంభీరమై బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఆరంభించి ట్రైలర్పై ఆసక్తి కలిగించారు. ఆపై దయ్యాలంటే ఆసక్తి ఉన్నవారందరినీ టీంలాగా చేసి వారినందరిన ఘోస్ట్ వాకింగ్ టూర్ అంటూ ఓ పాడుపడ్డ ఇంటి చుట్టూ తిప్పుతూ దాని వెనక స్టోరీ చెప్పే జంటగా హీరో హీరోయిన్లు అండ్ టీంను పరిచయం చేయడం కాస్త డిఫరెంట్ కాన్సెప్ట్లా ఉంది. అలా ఘోస్ట్ వాకింగ్కు వెళ్ళిన వారికి నిజంగా దయ్యాలు ఎదురుపడ్డం, బ్రతుకు మీద తీపున్నవాళ్లు బ్రతకడానికి అర్హులే కారు అంటూ అక్కడి వారిని గాయపరిచి భయ
గురి చేయడం చేస్తాయి. ఈ క్రమంలో వారు ఆ ప్రాంతం నుంచి బయటపడ్డారా లేదా, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది అనే థ్రిల్లింగ్ పాయింట్తో సినిమా ఉంటుందనేలా ట్రైలర్ కట్ చేశారు. చివర్లో ఓ రూంలో అనుపమ తీవ్రంగా గాయపడి బాడీ అంతా బ్యాండేజీలతో కనిపించి సడన్గా అంతా పోయి ఆమెలోనే దయ్యం ఉన్నట్లు చూయించి షాకిచ్చారు. అంతేకాదు, రేడియో ద్వారా మాట్లాడుతూ ఆదేశాలు ఇచ్చే దయ్యం స్పెషల్ అట్రాక్షన్గా ఉండనున్నట్లు తెలుస్తోంది. ఇక విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. ఎక్కడా కూడా కథ బయటకు తెలియకుండా సంథింగ్ ఏదో ఉందునేలా అద్యంతం హర్రర్ ఎలిమెంట్స్తో ట్రైలర్ కట్ చేయడం బావుంది. ఇక రాక్షసుడు తర్వాత తిరిగి జంటగా కలిసి నటిస్తున్న బెల్లంకొండ, అనుపమా పరమేశ్వరన్ జోడీ ఆకర్షణీయంగా ఉంది. అనుపమా పాత్రలో బాగానే వేరియేషన్స్ ఉన్నట్లు తెలుస్తోండగా ఓ అంతంలేని దయ్యంతో బెల్లంకొండ ఎదురుపడే సీన్లు, పలికే డైలాగులు సైతం ఇంట్రెస్టింగ్గా సాగాయి. మొత్తానికూతే ఈ ట్రైలర్ ఇటీవల వచ్చిన చిత్రాల కన్నా మెరుగ్గా ఆకట్టుకునేలా ఉన్నట్లు చెప్పొచ్చు.